మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలండి. మన పాటల పుస్తకంలో నుంచి నూట తొంభై ఒకటవ పాట పాడుకుని తండ్రిని మహిమపరుస్తామండి. దేవా ఓ దేవా, నా ముఖము కాపిన హృదయం కనబడదా? దేవా ఓ దేవా, నా చేయి కడిగిన శుద్ధుని కాగలనా? లోకమంతా పాపమైతే యేసుని పంపలేదా? యేసు రక్తం పాపమంతా కడుగుతుందని చెప్పలేదా? పాపిగా మరణిస్తే నీకు దూరమా? మా కొరకు నీ తనయుడి బలియాగమా? పాపిగా మరణిస్తే నీకు దూరమా? మా కొరకు నీ తనయుడి బలియాగమా? తన రక్తమిచ్చాడు, మరణించి లేచాడు భువిలోన నీ కోసమే. దేవా ఓ దేవా, నా ముఖము కాపిన హృదయం కనబడదా? మోహపు చూపే పాపము హృదయంలో జరిగిన ఘోరము, మనుషులు చేసే నేరము లోకానికి తెలియని స్థానము. మోహపు చూపే పాపము హృదయంలో జరిగిన ఘోరము, మనుషులు చేసే నేరము లోకానికి తెలియని స్థానము. కామ క్రోధ మద మత్సర్యాలను ముందు జరిపేది హృదయము. నా హృదయంలోనే జరుగుతుంది నే చేసే ప్రతి నేరము. నేరం జరిగిందప్పుడే ఈ లోకం చూసిందిక్కడే, చట్టం చూసిందప్పుడే ఆ నేరం ఆపాలక్కడే. కడగాలి నా హృదయం, కావాలి క్రీస్తు రక్తం. దేవా ఓ దేవా, నా ముఖము కాపిన.